కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక ప్రధాన దేవాలయాల్లో వరుసగా అపచారాలు పక్కన జరుగుతూ ఉన్నాయి. మరొక పక్కన దేవుడు మాన్యాలకి రక్షణ లేకుండా పోయింది, రక్షణ లేకుండా పోయింది. ఆలయాల భూముల్ని రక్షించాల్సినటువంటి ప్రభుత్వమే కాజేస్తూ ఉంటే ఇంకా రాష్ట్రంలో సామాన్య ప్రజల భూములకి రక్షణ దొరుకుతుందా? అసలు రక్షణ దొరుకుతుందా? ఈ వారం రోజుల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందినటువంటి భూముల్ని సుమారు 1500 కోట్ల రూపాయల భూముల్ని కొట్టేసేలాగా జీవోలు జారీ చేశారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గార్ల కూటమి ప్రభుత్వం. వారం రోజుల్లో 1500 కోట్ల రూపాయలకి పైగా దేవుడి భూముల్ని, దేవుడి డబ్బుల్ని కొట్టేసేటువంటి జీవోల్ని జారీ చేశారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారుల కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం మీరు చూస్తే ఈ రోజున ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలో వినగడప గ్రామంలో జగన్మోహన వేణుగోపాల స్వామికి చెందినటువంటి 1036 ఎకరాల భూమిని నిషేధిత భూముల జాబితా నుండి తొలగించి 1000 కోట్ల రూపాయల దేవుడి భూములను కొట్టేయడానికి చాలా పెద్ద స్కామ్ని చంద్రబాబు గారి ప్రభుత్వం చేసింది. చంద్రబాబు గారి ప్రభుత్వం చేసింది. ఈ జగన్మోహన వేణుగోపాల స్వామి ఆలయానికి 1038, 1036 ఎకరాల ఈ భూమి ప్రభుత్వం కూడా గతంలో స్వాధీనం చేసుకుంది, దానికి టాస్టిక్ ఎలవెన్స్ కూడా చెల్లిస్తూ ఉంది. అయినప్పటికీ ఎందుకు మీరు 1036 ఎకరాల భూముల్ని నిషేధిత జాబితాలో తొలగించారో, దేవుడు మాన్యానికి ఎందుకు ఎసరు పెట్టారో, ఎవరికి ప్రయోజనాలు కల్పించడానికి ఈ 1000 కోట్ల రూపాయల భూముల్ని నిషేధిత జాబితాలో నుంచి తొలగించారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. హైకోర్టు వారు కూడా మరి తీర్పు ఇచ్చింది కేవలం 28.35 ఎకరాలని మాత్రమే రిజిస్ట్రేషన్ నిషేధిత జాబితాలో నుంచి ఎన్ఓసి ఇయ్యమని, అది కూడా మేకా తనూజ్ రంగయ్యప్పారావు మరియు ఇతరులకి. హైకోర్టు ఉత్తర్వుల్లో కూడా చాలా స్పష్టంగా ఉంది కదా, 28.35 ఎకరాలకే ఎన్ఓసి జారీ చెయ్యమంటే ఎండోమెంట్ కమిషనర్ గారు రామచంద్రమోహన్ గారు 1036 ఎకరాలకి ఎందుకు ఎన్ఓసి జారీ చేశారు? దీని వెనుకున్న పెద్దలెవరు? సామాన్య ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలో అనుకుంటే ఈ జీవో బయటకు రాదు, ఈ ఆర్డర్ బయటకు రాదు. 1000 కోట్ల రూపాయల భూముల్ని కొట్టేయాలనుకుంటే, అది కూడా దేవుడి భూముల్ని కొట్టేయాలంటే అది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి స్థాయిలోనో, ఉప ముఖ్యమంత్రి గారి స్థాయిలోనో, లేదంటే నారా లోకేష్ గారి స్థాయిలోనో ఒత్తిడి తీసుకొస్తేనే ఇంత పెద్ద స్కామ్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీని మీద దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. ఎవరి ఆదేశాల మేరకు, ఎవరి ఒత్తిడి మేరకు మీరు ఈ రోజున వినగడప గ్రామంలో జగన్మోహన వేణుగోపాల స్వామికి చెందిన 1036 ఎకరాలు, సుమారు 1000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూములకి ఎన్ఓసి ఇస్తా ఉన్నారు. దేవుడు భూముల్ని ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టే అధికారం మీకు లేదు కదా అసలు.
హైకోర్టు ఉత్తర్వులను కూడా మీరు ఎందుకు ఛాలెంజ్ చేయలా? హైకోర్టులో కూడా మీరు ఎందుకు సరైన పత్రాలు దాఖలు చేయలా? జడ్జిమెంట్లో కూడా చాలా స్పష్టంగా ఉంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కానీ, అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కార్యాలయం తిరువూరు కానీ సరైన పత్రాలు ఇంతవరకు ఒక్కటి కూడా వెయ్యలేదని జడ్జిమెంట్లో కూడా మెన్షన్ చేశారు. మీరు ఎవరి ఆదేశాల మేరకు హైకోర్టులో కూడా ఒక చిత్తు కాగితాన్ని కూడా వెయ్యలేదో మీరు సమాధానం చెప్పాలి. 2013లోనే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈనాం భూముల్ని అమ్మకం చెయ్యకూడదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చారు కదా 2013లోనే ఇనాం భూముల్ని అమ్మకం చేయకూడదని మీరు ఎందుకు అలసత్వం వహించారు? ఎవరికి ప్రయోజనం చేకూర్చడానికి మీరు ఈ విధంగా అలసత్వం వహించారో దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ, అదేవిధంగా ఎండోమెంట్ కమిషనర్ సమాధానం చెప్పాలి. ఎవరి ఒత్తిడి మేరకు ఈ 1000 కోట్ల రూపాయలు విలువైన దేవాదాయ శాఖకు చెందినటువంటి భూమి, జగన్మోహన వేణుగోపాల స్వామికి చెందినటువంటి భూమిని దారదత్తం చేయడానికి ముందుకు వచ్చారో సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పాలి. 22A1C నిషేధిత రిజిస్ట్రేషన్ భూముల నుంచి మినహాయించే హక్కు అధికారం మీకు లేవు. సాధారణంగా ఎవరైనా సరే 22A1 నుంచి అర్జీ పెట్టుకున్నా అనుమతులు ఇవ్వరు కదా. అట్లాంటిది 1000 ఎకరాలకి 1000 కోట్ల రూపాయల విలువైనటువంటి దేవుడు మాన్యానికి ఏ విధంగా మీరు నిషేధిత జాబితాల నుంచి తొలగించి వారిని రిజిస్ట్రేషన్ చేసుకోమని ఎన్ఓసి జారీ చేస్తూ ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం కూడా సమాధానం చెప్పి తీరాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా సమాధానం చెప్పి తీరాలి. అట్లాగనే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, రాష్ట్రంలో 7 ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్ పేరు మార్చి ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ పేరిట ఒక్కరికే కట్టబెట్టేలాగా GORT number 1014 జారీ చేశారు. GORT number 1014 జారీ చేశారు. దీని అర్థమేంటో తెలుసా? రాష్ట్రంలో 7 ప్రధాన దేవాలయాలు కాళహస్తి, శ్రీశైలం, కాణిపాకం, విజయవాడ అమ్మవారి ఆలయం, ద్వారకా తిరుమల, అన్నవరం, సింహాచలం. ఈ 7 ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్ని తిరుపతికి చెందినటువంటి భాస్కర్ నాయుడు గారు అనేటువంటి ఒక వ్యక్తికి కట్టబెట్టి 100 కోట్ల రూపాయలు దేవుళ్ళ సొమ్ముని కాజేయమని కూటమి ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో. గతంలో ఈ 7 ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్స్ 2 సంవత్సరాలు చేయడానికి 7 ప్రధాన దేవాలయాలకి అయ్యేటువంటి ఖర్చు కేవలం 50 కోట్ల రూపాయల లోపు మాత్రమే. 50 కోట్ల రూపాయల లోపు మాత్రమే. కానీ మొన్న సెప్టెంబర్ 4వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ కలిసి ఇచ్చినటువంటి ఈ జీవోలో ఈ టెండర్స్ని 100 కోట్ల రూపాయలకి ఇచ్చారు. ఈ టెండర్ని 100 కోట్ల రూపాయలకి ఇచ్చారు. అంటే 50 కోట్ల రూపాయలని శానిటేషన్ టెండర్స్లో దోచుకోమని తిరుపతికి చెందినటువంటి భాస్కర్ నాయుడు అనేటువంటి కాంట్రాక్టర్ని రెడ్ కార్పెట్ వేసి దోచుకోమని జీవో ఇచ్చారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ చరిత్రలో ఎప్పుడైనా సరే ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే నిబంధన ఉందా? ఎందుకు ఈ నిబంధన తీసుకొచ్చారు? 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ భాస్కర్ నాయుడు గారికి చెందినటువంటి Padmavathi hospitality and facilities management services వాళ్ళకి అప్పుడు కూడా 7 ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్స్ నిర్వహించుకోమని జీవో ఇచ్చారు.
ఇష్టానుసారం దోచుకోమని, ఆయన పెట్టినంత బిల్లులు ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇచ్చారు. కానీ మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ ద్వారా 7 ప్రధాన దేవాలయాల్లో ఒక్కళ్ళే టెండర్స్ నిర్వహించి దేవుళ్లను సొమ్ముని దోచుకుంటున్నారని గ్రహించి ఆ నిబంధన తీసేసి 7 ప్రధాన దేవాలయాల్లో టెండర్లు ఆహ్వానిస్తే 7 కాంట్రాక్టర్లు చేశారు. అక్కడ దేవాలయాలకు సంబంధించినటువంటి సొమ్ము ఆదా అయ్యింది. అన్ని చోట్ల టెండర్స్ బాగా చేశారు. మరలా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. మళ్ళీ భాస్కర్ నాయుడు గారికి చెందినటువంటి Padmavathi hospitality and facility management services వాళ్ళకి మళ్ళీ ఈ దొంగ నిబంధన, ఈ కొత్త నిబంధన ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ని తీసుకొచ్చి 50 కోట్ల రూపాయలకి నిర్వహించేటువంటి ఈ పనులను 100 కోట్ల రూపాయలు కట్టబెడతా రాశారు. ఈ జీవోలో కూడా ఏం రాశారు తెలుసా? ఎందుకు టెండర్ ఇస్తా ఉన్నారంటే గతంలో ఉన్న కాంట్రాక్టర్లంట శానిటేషన్ పనులు సరిగ్గా చెయ్యట్లేదని, డ్రెస్ కోడ్ పాటించడం లేదని, జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదని, పిఎఫ్లు ఈఎస్ఐలు సరిగ్గా చెల్లించట్లేదని చాలా స్పష్టంగా ఇందులో మెన్షన్ చేశారు. మరి ఈ నిబంధనలన్నీ పెట్టినటువంటి మీరు అసలు భాస్కర్ నాయుడు అనేటువంటి వ్యక్తే ఈ నిబంధనలు పాటించట్లేదని గతంలో లోకాయుక్త కేసులో కూడా విచారణ జరిగింది కదా, లోకాయుక్తలో కూడా విచారణ జరిగింది కదా. మరి లోకాయుక్తలో ఈయన మీద పెట్టినటువంటి కేసుని మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? ఆ రోజు ఉన్నటువంటి లక్ష్మణ్ రెడ్డి గారు కూడా రాశారు కదా, లోకాయుక్తలో విచారణ జరిగింది కదా, ఇదే భాస్కర్ నాయుడు గారికి చెందినటువంటి సంస్థ మీద. అయినప్పటికీ మీరు ఆయనకి ఎలా ఇచ్చారు ఈ కాంట్రాక్ట్? ఎలా ఇచ్చారు? 7 ప్రధాన దేవాలయాల్లోని ఈవోలు కూడా భక్తులు దేవుడికి సమర్పించినటువంటి సొమ్ముని మీరు కాపాడాల్సింది పోయి కాజేయమని 7 ప్రధాన దేవాలయాల్లో ఈవోలు కూడా ఏ విధంగా ఎన్ఓసి ఇచ్చారు మీరందరూ కూడా?
ఈ టెండర్ తప్పని మీరు ఎవరు ఎందుకు రాయలా? మీ మీద ఉన్నటువంటి ఒత్తిడి ఏంటి? మీ మీద ఉన్న ఒత్తిడి ఏంటి? అదేవిధంగా ఈ టెండర్ని 6 సార్లు వాయిదా వేశారు. 6 సార్లు వాయిదా వేశారు. దానికి కారణం ఏంటో కూడా ఎండోమెంట్ కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. ఫ్రీ బిడ్ సమావేశానికి మీరే కదా కాంట్రాక్టర్లందరినీ రమ్మన్నారు. 15 మంది కాంట్రాక్టర్లు వచ్చారు కదా. వచ్చిన తర్వాత మీరు భాస్కర్ నాయుడికి కట్టబెట్టాలనేటువంటి కుట్రతో కావాలనే కొత్త నిబంధనలు చేర్చారు కదా. ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్లో ఇండియా స్థాయిలో అనుభవం ఉండాలన్న కొత్త నిబంధన చేర్చి అందరినీ డిస్క్వాలిఫై చేశారు కదా. చిట్ట చివరికి టెక్నికల్ బిడ్లో మిగిలింది ఇద్దరే కదా, పద్మావతి సర్వీసెస్, రెండోది చైతన్య జ్యోతి సర్వీసెస్. టెక్నికల్ బిడ్లో కూడా చైతన్య జ్యోతి అనుభవం లేదని, జాతీయ స్థాయిలో వీళ్ళు టెండర్స్ నిర్వహించలేదని వాళ్ళని తీసేశారు కదా. మరి అప్పుడు మిగిలింది ఒక్క టెండరే కదా. మరి ఒక్క టెండర్కే నిబంధనలకు వ్యతిరేకంగా ఏ విధంగా ఈ శానిటేషన్ టెండర్స్ని Padmavathi hospitality and facility management వారు కట్టబెడతారు? ఇది టెండర్ నిబంధనలకి వ్యతిరేకం కాదా? టెక్నికల్ బిడ్లో ఒక్కళ్ళే ఉంటే ప్రైస్ బిడ్ ఎలా కన్ఫర్మ్ చేస్తారు? మీరు టెండర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా మరి ఆ టెండర్లో మ్యాన్ పవర్ సప్లైకి 78 కోట్ల రూపాయలు లోపు టెండర్ వేయాలని మీరు నిబంధన పెట్టారు. అదనంగా మెయింటెనెన్స్కి నిబంధన పెట్టారు. దాని మీద సర్వీస్ ఛార్జ్కి నిబంధన పెట్టారు మీరు టెండర్ జారీ చేసినప్పుడు. కానీ జీవోలో మాత్రం ఎక్కడా కూడా ఆ 78 కోట్ల రూపాయల ప్రస్తావన ఎందుకు తేలేదు? కేవలం సర్వీస్ ఛార్జెస్కి మాత్రమే ఒక 16 కోట్లు 17 కోట్లు కట్టాలని మాత్రమే ఎందుకు నమోదు చేశారు? ఇది తప్పుదారి పట్టించడానికి, అందరినీ, ప్రజల్ని మోసం చేయడానికా?
దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఈ టెండర్ ఖచ్చితంగా దేవాలయాల్ని దోచుకోవడానికి, దేవుడి సొమ్ముని దోచుకోవడానికి పాపభీతి లేకుండా జారీ చేసినటువంటి జీవోనే. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు పారదర్శకంగా అవలంబించినటువంటి శానిటేషన్ టెండర్స్ విధానాన్నే మీరు కూడా అనుసరించాలి. 7 ప్రధాన దేవాలయాల్లో 7 టెండర్ల స్థానంలో ఒక్క టెండర్ ద్వారానే కట్టబెట్టి 50 కోట్ల రూపాయలు అప్పనంగా కట్టబెట్టేటువంటి మీ ప్రయత్నాలను విరమించుకోవాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కొత్త జీవో జారీ చేశారు. ఆ జీవో నెంబర్ 139 దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున ప్రభుత్వం ఆ జీవో జారీ చేసింది. దేవాలయాలకి వ్యవసాయేతర భూములు అంటే కమర్షియల్ ల్యాండ్స్, ఆదాయం వచ్చేయి, విలువ కలిగినటువంటి ఆ భూముల్ని ఇక నుంచి వేలం రద్దు చేసి లాంగ్ టర్మ్ లీజ్ 33 ఇయర్స్కి ఇచ్చేటువంటి విధానానికి వాళ్ళు ఈ జీవో జారీ చేశారు. గతంలో ఎప్పుడన్నా ఎలా ఉందా? వేలం వేసేవాళ్ళు, లీజుల్ని ఆహ్వానించేవాళ్ళు, ఎవరు ఎక్కువ పాడితే వాళ్ళకి ఆ లీజు ఇచ్చేవాళ్ళు. తద్వారా దేవాలయాలకి ఆదాయం బాగా వచ్చేది. కానీ దేవుళ్ళ సొమ్ము దోచుకోవాలి, దేవాలయాల సొమ్ము దోచుకోవాలి, దేవుడి భూముల్ని కాజేయాలి, సొంత ఆస్తులుగా మార్చుకోవాలనేటువంటి ఒక కుట్రతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ GOMS number 139 జారీ చేసింది. జారీ చేసి వ్యవసాయేతర భూములకి వేలం పద్ధతికి స్వస్తి చెప్పి ఈ రోజున లాంగ్ టర్మ్ లీజ్ 33 ఇయర్స్ ఇవ్వడం వెనక ఖచ్చితంగా దేవాలయాల భూములను కొట్టేసేటువంటి కుట్ర ఉంది. చంద్రబాబు నాయుడు గారు దేవుడికి కూడా వెన్నుపోటు పొడవగలరని ఈ జీవో ద్వారా మనందరం కూడా తెలుసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు దేవుడికి కూడా వెన్నుపోటు పొడవగలరని ఈ జీవో ద్వారా మనందరం కూడా తెలుసుకోవచ్చు. అట్లాగే మీరు చూశారు, ఇదే వారంలో మచిలీపట్నం గొడుగు వెంకటేశ్వర స్వామికి చెందినటువంటి 400 కోట్ల రూపాయలు విలువైన 40 ఎకరాల భూముల్ని కూడా ఎగ్జిబిషన్ పెట్టుకోవడానికి, గోల్ఫ్ కోర్టులు ఏర్పాటు చేసుకోవడానికి దేవుడు మాన్యాల్ని దారాదత్తం చేసేటువంటి ఒక పెద్ద కుట్ర విజయవాడకి ఆనుకొని ఉన్నటువంటి గొల్లపూడిలో శ్రీకారం చుట్టారు. మీకు పోయే కాలం వచ్చింది కాబట్టినే దేవుడితో పెట్టుకుంటా ఉన్నారు. మీకు పోయే కాలం వచ్చింది కనుకనే దేవుడితో పెట్టుకుంటా ఉన్నారు. అన్నీ కూడా ఈ వారం రోజుల్లో జరిగినాయే. మొదట మీరు చూస్తే జగన్మోహన వేణుగోపాల్ స్వామి టెంపుల్కి చెందినటువంటి 1036 ఎకరాలకు చెందిన 1000 కోట్ల రూపాయలు విలువైన భూమి, గొడుగు వెంకన్న స్వామికి చెందినటువంటి 400 కోట్ల రూపాయలు విలువైన 40 ఎకరాల భూమి, అదేవిధంగా శానిటేషన్ టెండర్స్ పేరు మార్చి ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ ద్వారా 100 కోట్ల రూపాయల దేవుడి డబ్బుల్ని కొట్టేసేటువంటి ఈ మాయ అన్ని వారం రోజుల్లో జారీ చేసినటువంటి జీవోలే. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తిరుపతిలోనే ఎక్కడున్నాను వారాహి డిక్లరేషన్ అని ప్రకటించారు. మరి వారాహి డిక్లరేషన్ పేరిట ఆలయాల్ని, హిందూ ధర్మాన్ని రక్షిస్తానని నాటకాలు ఆడి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు నిద్రపోతూ ఉన్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు నిద్రపోతూ ఉన్నారు. రాష్ట్రంలో అనేక ఆలయాల్లో వరుసగా అపచారాలు జరుగుతూ ఉన్నా, దేవుడు భూములు కొట్టేస్తూ ఉన్నా, దేవుడు సొమ్ముని కాజేస్తూ ఉన్నా మీ వారాహి డిక్లరేషన్ ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు? మీరు ఎక్కడ నిద్రపోతూ ఉన్నారు? సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ గారు మీరు ముసుగేసుకున్నది దేవాలయాల భూముల్ని, దేవుడి సొమ్ముని కొట్టేస్తున్న వాళ్ళకి అండగా నిలబడ్డం కోసమా? అండగా నిలబడ్డం కోసమా? మీరు సమాధానం చెప్పాలి. అలాగనే మీ ఓజీ సినిమా కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ గొడుగు వెంకన్న స్వామికి చెందిన 40 ఎకరాల భూముల్లో ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఇది నిజమా అబద్ధమా?
దేవుడి దగ్గర కొట్టేయాలని చూస్తున్నటువంటి భూముల్లో OG pre release cinema function ఏర్పాటు చేశారా చేయలేదా? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. గతంలో అనేక విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరగకపోయినా జరిగినాయి అని ఇష్టానుసారం దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దుష్ప్రచారం చేసి దేవాలయాల్ని కూల్చిన వ్యక్తులే బురద జల్లేటువంటి ప్రయత్నం చేశారు. అటువంటి వారిలో మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కూడా ఉన్నారు. అనేక సందర్భాల్లో ట్విట్టర్లు కూడా వరుసగా వేసి వారు ట్విట్టర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా వేసి విరుచుకుపడ్డారు. ఇప్పుడు పురంధరేశ్వర్ గారు, ప్రస్తుత అధ్యక్షులు మాధవ్ గారు, మీరు కూడా నిద్రపోతున్నారా, పడుకున్నారా? ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఆలయాల దోపిడీ, దేవుడి భూములు స్వాహ, ఆలయాల్లో జరుగుతున్న అపచారాలు మీకు కనబడట్లేదా, వినపడట్లేదా, లేకపోతే నిద్రపోతున్నట్టు నటిస్తా ఉన్నారా? మీరు సమాధానం చెప్పాలి. మీరు సమాధానం చెప్పాలి. హిందూ ధర్మాన్ని, హిందూ దేవాలయాల్ని కాపాడినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు దేవాలయాల్ని కూలిస్తే దేవాలయాల్ని కట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తిరుమల తిరుపతి లాంటి ఆలయ పవిత్రతని కాపాడి భక్తులకి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అపచారాలు జరిగాయి అన్నీ చూస్తూనే ఉన్నాం కదా. ఎవరు హిందూ ధర్మాన్ని కాపాడింది? ఎవరు హిందూ ఆలయాల్ని నిర్మించింది? రాష్ట్ర ప్రజలు కూడా ఈ అంశాన్ని గమనించాలి. చంద్రబాబు గారి హయాంలోనే హిందూ దేవాలయాలకి, హిందూ ధర్మానికి తీవ్రమైనటువంటి ద్రోహం జరుగుతుందని మనందరికీ కళ్ళ ముందే కనబడతా ఉంది కదా. ప్రస్తుతం మనందరికీ ఇప్పుడు మనందరికీ కనపడతానే ఉంది కదా. మీరు చూసుకోండి, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే ఆలయాల కూల్చివేత పాపం ఆయనకే చుట్టుకుంది.
పుష్కరాల్లో తొక్కిసలాట పాపం, తిరుమలలో 1000 కాళ్ల మండపం కూల్చివేత పాపం, టీటీడీ నిధుల దారి మళ్లింపు పాపం, తిరుపతిలో తొక్కిసలాట పాపం, హాతీరాం మఠం ఆస్తులు కాజేసే పాపం, తమిళనాడులో సదావర్తి భూములు కాజేసినటువంటి పాపం, శ్రీవారికి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ఎందుకని అడిగినటువంటి పాపం, సింహాచలంలో గోడ కూలి భక్తులు మరణించినటువంటి పాపం, శ్రీవారి లడ్డూపై విషప్రచారం చేసినటువంటి పాపం. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వరుసగా ఆలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇన్ని పాపాలు మూటగట్టుకున్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం దేవుడు మాన్యాలను కూడా వదలట్లా. వందల వేల ఎకరాలని దోచుకుంటూ మహాపాపానికి ఒడిగడతా ఉన్నారు. ఈ మహాపాపానికి రాబోయే ఎన్నికల్లో మీకు ఓటమి కాదు, మీ పార్టీ భూస్థాపితం చేసేలాగా దేవుడే దేవుడే అటువంటి కార్యక్రమాన్ని చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో మీరు ఆస్తుల్ని కాపాడాలి, ఆస్తుల్ని కాపాడాలి. అదేవిధంగా చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా దేవుడు మాన్యాల్ని దోచుకోవడం ఆపేయాలి. లేకపోతే హిందూ సమాజం, హిందూ భక్తులు ఆ దేవదేవుడైనటువంటి కలియుగ వెంకన్న స్వామి మీకు తగిన రీతిలో గుణపాఠం చెప్పి తీరుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.